Hi friends, welcome to Thanu cookings. ఈరోజు మనము ఎంతో రుచికరమైన జ్యూసీ జ్యూసీ బోన్లెస్ మటన్ కూరని ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ముఖ్యంగా వృద్ధులకు మరియు చిన్నపిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. మనం ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. మనం కావాల్సినవి ముందుగా ఉడికించిన మటన్ అర్ధ కేజీ, కారం రుచికి సరిపడా, mutton masala, పసుపు, కొత్తిమీర, కొబ్బరి తురుము ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీకి వేసుకొనైనా పేస్టులో అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డ పేస్టు, కొత్తిమీర పేస్టు. ఇప్పుడు కూర ఎలా తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్న మటన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికింది కదా. ఇలా మెత్తగా ఉడికితేనే కూర అనేది జ్యూసీగా వస్తుంది. లేదంటే వృద్ధులకు కానీ చిన్నపిల్లలకు కానీ తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మెత్తగా ఉడికితేనే కూర బాగా వస్తుంది. అందుకే 5-6 విజిల్లు కంపల్సరీ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాణి పెట్టుకొని దానికి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో 4-5 కరివేపాకు ఆకులు వేసుకోవాలి. మనం ఉడికించుకున్న మటన్ కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగా తిప్పుకుంటూ లో అండ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేసుకోవాలి. ముందుగా చెప్తున్నాను, లో అండ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేసుకుంటేనే మనకి కూర పర్ఫెక్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కూర అనేది అడుగంటుతుంది, సరిగ్గా రాదు, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. సో మీరు లో అండ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూడండి, ఇలాగా మనము వేయించుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, కొత్తిమీర పేస్టు 1.5 టేబుల్ స్పూను వేసుకోవాలి. అలాగే కొబ్బరి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి.
వేసుకొని ఇదంతా ముక్క కలిసేలాగా బాగా కలయబెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ముక్కలకన్నిటికీ కలిసేలాగా ఒకసారి కలయబెట్టుకోవాలి. మనం ఇలా కలయబెట్టుకుంటేనే ముక్క చాలా జ్యూసీగా వస్తుంది, మెత్తగా ఉడుకుతుంది, జ్యూసీగా ఉంటుంది. ఆ జ్యూసీగా ఉంటేనే పిల్లలు కానీ వృద్ధులు కానీ బాగా తినడానికి అవుతుంది. లేదంటే ముక్క గట్టిగా ఉంటుంది, కూర అనేది సరిగా రాదు, జ్యూసీగా రాదు, మెత్తగా ఉడకదు. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూను ఎర్రగడ్డ పేస్ట్ని వేసుకోవాలి. కొంతమందిని ఎర్రగడ్డ తురుముకొని వేసుకుంటారు, కానీ మనం పేస్ట్ వేసుకొని గ్రైండ్లో మిక్స్ చేసుకొని మనం పేస్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షనల్. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను 2 కాజు ముక్కల్ని బాగా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం, ఏం కాదు. ఏదైనా టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నాను అంతే. ఇలా కలయబెట్టుకోవాలి. మీకు ముందుగా చెప్తున్నాను, మీడియం అండ్లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటూ కూర చేసుకుంటే మాత్రమే ఆ అరోమా వస్తుంది. ప్లస్ మనకి ముక్క మృదువుగా ఉడుకుతుంది, మనకి జ్యూసీగా ఉంటుంది కూర. చూడండి ఎలాగుంది కదా. ఇలా ముక్కలు కన్ని పడేలాగా మనం మసాలా అంతా తిప్పుకోవాలి. ఇలా కళాయి పెట్టుకుంటూ ఉంటేనే ముక్క మృదువుగా ఉడుకుతుంది, లేదంటే కొంచెం గట్టిగానే అలాగే ఉంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేద్దాం. 10 నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ అంతా బయటికి తేలింది కదా. మళ్ళీ ఒకసారి మనము కలయబెట్టుకోవాలి. చూడండి ఎంత మృదువుగా వచ్చింది కదా, ముక్కలు చాలా మృదువుగా ఉడికాయి. మనం కలయబెట్టుకున్న దాంట్లోనే అంతా ఉంటుంది కాబట్టి మనము అలా అలా తిప్పుకుంటూ మనం ఉడికించుకోవాలి. లేదంటే కొంచెం ముక్క అలాగే గట్టిగా ఉంటుంది, తినడానికి వృద్ధులకు కానీ పళ్ళు లేని వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఈ అరోమా ఎంత బాగా వస్తుందో, స్మెల్కి అబ్బా కడుపు నిండిపోతుందండి. చాలా చాలా బాగా వచ్చింది. బాగా కలయబెట్టుకోవాలి, అప్పుడే ముక్క బాగా మృదువుగా ఉడుకుతుంది. లేదంటే అలా వదిలేస్తే మనం ఇదవుతుంది. ఇది ఎలా అనిపిస్తుంది అంటే నాకు కీమాలాగా, తర్వాత హలీంలాగా అనిపిస్తుంది. చాలా మెత్తగా వస్తుంది.
మనము రంజాన్ కదా ఈ నెల, నాకు ఇది చూస్తుంటే హలీం అని గుర్తొస్తుంది. ఇది మాకి ఈ రెసిపీ ఎవరు చెప్పారంటే బెంగళూరులో ఉన్న మా తాత మా వీడియోలు చూస్తాడంట, బాగుండాయి. మా తాతగారు కర్ణాటక బెంగళూరు సైడ్ ఉన్నాడు. అక్కడ ఏదో రెస్టారెంట్లో తిన్నాడంట. ఆ రెసిపీ ఎలా తయారు చేసారో కనుక్కొని మాకు చెప్పారండి. mutton masala వేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కూరకు. మా తాతగారు ఈ కూరని పిల్లల కోసం తయారు చేయని రెసిపీ కనుక్కొని మాకు చెప్పడం జరిగింది. అందుకే మా పిల్లల కోసము ఈ రెసిపీని మా ఇంట్లో చేస్తున్నామండి. సూపర్గా వచ్చింది చూడండి. ముక్క చూస్తే ఎంత మృదుగా ఉడికిందో కదా. పిల్లలకి తినిపిస్తే డైజెషన్ ప్రాబ్లం ఏమి ఉండదండి. చాలా బాగా ఉడికింది, మృదువుగా ఉడికింది కాబట్టి వారికి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఈజీగా డైజెషన్ అయిపోతుంది. చూడండి, ఒక ముక్క చూస్తాను, అలా కదిలిస్తేనే అది షేక్ అవుతుంది కదా. అలాగా మెత్తగా మృదువుగా ఉడకాలి. అప్పుడే వృద్ధులకు కానీ, తర్వాత చిన్నపిల్లలకు కానీ, లేదా పళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, వారికి కూడా బాగా ఇది ఇష్టంగా తింటారు. చూడండి, ఒక ముక్క పెట్టుకొని చూస్తాను చూడండి, బాగా ముక్క చాలా మృదుగా ఉడికిందండి. చూడండి, ఆ అరోమా చూస్తాను ఎలా ఉందో. వావ్, సూపర్గా ఉందండి. నాకు చూస్తుంటే నీళ్ళు ఊరిపోతున్నాయి. సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు మనము రెడీ అయిపోయింది కూరను ఒక హాట్ బాక్స్లోకి తీసి పెట్టుకుందాము. చూడండి, ఇలాగా మనం సర్వింగ్ బౌల్లోకి పక్కకి తీసి పెట్టుకుందాము. చూడు కదా, ఆ స్మెల్ అనేది నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించిందండి, చాలా నచ్చింది. బాబా బాబా చపాతీలో కానీ రొట్టెలో కానీ బాగా సూపర్గా ఉంటుందండి. ఇది ముద్దలకు కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది మా పిల్లలు కోసమని తయారు చేసిండేది ఇది. చూడండి ఎంత జ్యూసీగా వచ్చింది కదా, చాలా మృదుగా ఉడికిందండి ముక్క మాత్రం. నేను మాటల్లో చెప్పలేను. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన విధంగా లో అండ్ మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఇలాగే దిగిపోతుంది, అంతే, ఇంకేం లేదు, అలాగే దిగిపోతుందండి. సూపర్గా వచ్చింది. Please subscribe my channel. Thank you.